నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నన్ను రాజమహేంద్రవరంలో ఉన్న వరలక్ష్మి గారు, హైదరాబాద్లో ఉన్న సౌజన్య అమ్మ మాకు నిమ్మ చెట్టు గురించి చెప్పండి, పూర్తి వివరాలు, నిమ్మ చెట్టుకి నీళ్ళు ఎక్కువ వెయ్యాలా తక్కువ వెయ్యాలా, విత్తనం పెడితే వస్తుందా, విత్తనంతో మా తోటలో కొన్ని మొక్కలు వచ్చాయి అవి ఉంచొచ్చా అని ఇంకా చాలామంది నన్ను కామెంట్లో అడిగారండి. వారందరి కోసమే నేను ఈవేళ మన తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏ మొక్కలు కాస్తున్నాయి, ఏ మొక్కలు మనకే నేను కొన్నాను, ఏ మొక్కలో విత్తనంతో వేశాను, పూర్తి వీడియో అండి నిమ్మ చెట్ల గురించి అయితే చెప్తానండి. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ మనం నిమ్మకాయలు కాసే చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. చూసారా ఎంత చక్కటి కాయలు అయితే కాస్తున్నాయో. కానీ మీకు ఒక రహస్యం చెప్పనా, ఇది నిమ్మ చెట్టు కాదండి, నేను స్వీట్ లెమన్ వేశాను. అయితే అమ్మ స్వీట్ లెమన్ వేస్తే మీకు నిమ్మ చెట్టులాగా ఎలాగొచ్చింది అని అంటారా? ఇది అంటు మొక్క కదండి, ఇది ఏమైందో తెలియదండి. చెట్టు అయితే డల్ అయిందండి, కొన్ని కొమ్మలు అయితే ఎండిపోయినాయి, కారణం తెలియదు. చక్కగా నేనేం చేశానంటే ఎండు కొమ్మలన్నీ తీసేసానండి. అయితే నాకు ఐడియా లేదు ఇది అంటూ చనిపోయిందా అన్న ఐడియా అయితే లేదండి. ఇలాంటి మొక్క ఇలా అంటూ చనిపోయిందండి. పక్క నుంచి వచ్చిన వేర్లండి ఇవి, పిల్లలు కింద నుంచి వచ్చిన కొమ్మల్ని అందుకే మనం ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలండి. అయితే ఒకవేళ అవి కట్ చేసేసుకుని ఈ చెట్టు చనిపోయిన అనుకోండి, ఈ చెట్టు చాలా బాగా పెరిగింది, చాలా బాగా పెరిగింది కదా ఏంటి అనుకుని అలా ఉంటే ఎంతకే పూత రాదే. చాలాసార్లు వీడియోలో నేను కోపం అవ్వేదాన్ని, ఈ చెట్టుకి అసలు ఏంటి కొమ్మలు రావట్లేదు పూత రావట్లేదు అని తిట్టుకునేదాన్ని. అయితే అండి పూత అయితే ఓసారి వచ్చింది కానండి రాలిపోయింది. ఇదేంటి పూత వచ్చి రాలిపోయింది అని అలా నేను బాధపడ్డాను. తర్వాత తర్వాత మనకి మొదటి పూత రాలిపోతుంది కదండి, అలా జరిగిందండి. ఈ చెట్టు మనకి స్వీట్ లెమన్ కూడానండి అంటు కడతారండి, అంటే మామూలు నిమ్మ చెట్టుకి అంటు కడతారని నాకు ఈ కాయలు కాసాక తెలిసిందండి. చూసారా చెట్టు అయితే ఎంత బాగుందో. ఈ చెట్టు ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే కాస్తుందండి. ఉన్నాయండి ఒక 10-15 కాయలు అయితే ఉన్నాయి, కానీ ఈ ఆకుల్లో కలిసిపోయాయండి. ప్రతి కాయ కూడా చాలా బాగుంది. నేను ప్రతి శుక్రవారం శుక్రవారం నిమ్మకాయ దీపానికి చెట్టుని కోసుకుని చక్కగా ఒక కాయని పట్టుకుని వెళ్ళి నిమ్మకాయ దీపం అయితే పెడుతున్నానండి. ఉన్నాయండి లోపలికంటూ ఉన్నాయి. ఒక మన 4 కాయలు అయితే కోద్దాము.
ఇలా జరిగిందండి ఈ నిమ్మ చెట్టు. అయితే నిమ్మ చెట్టుకండి 100 రూపాయల గిన్నెలో వేశానండి. మనం చిన్న చిన్న బకెట్లలో కూడా వేయొచ్చు, కానీ ఈ మాత్రం సైజు ఉంటే చక్కగా మనకి ఈ మొక్కకి సరిపోతుంది. మనం నిమ్మ చెట్టు ఎప్పుడు కూడానండి వాటర్ శాతం తక్కువ ఉండాలండి. అందుకే మనం లోతైన కంటే ఇలా ఎలడుపుగా ఉన్న కుండీ అయితేనండి మనకి వాటరు నిలవ ఉండకుండా ఉపయోగపడుతుంది. తర్వాత మనం కోకోబీట్ కలపకుండా వేసుకోవాలండి. ఎక్కువ నిమ్మ చెట్టు మనకి మెట్ట ప్రాంతంలో అంటే నీరు లేని వ్యవసాయంలో నిమ్మ చెట్టు, తర్వాత మనకి జీడి మామిడి చెట్టు వేస్తారండి. అంటే వర్షాకాలం మాత్రమే దీనికి ఆ వ్యవసాయంలో నీరుంటుంది. వర్షాకాలం అంతా కురిశాక వేసవి అంతా కూడా నీరు లేకుండానే ఈ చెట్లు అయితే బతుకుతాయండి. సీతాఫలం కూడా మెట్ట ప్రాంతంలోనే ఎక్కువ పండుతాయి. ఈ నిమ్మ చెట్టుకి కూడానండి మనకి ఎక్కువ నీరుంటే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. నేను ఈ పోయిన కుర్చీని స్టాండ్గా వాడుకుని ఈ చెట్టునైతే ఈ స్టాండ్లో పెట్టానండి. చూసారా, ఇది ముళ్ళ మొక్కలు కదండి, కొంచెం వారక పెట్టుకుంటే మనకి గార్డెన్లో అడ్డు లేకుండా ఉంటుందన్న ఉద్దేశంతో పెద్ద చెట్టు కాబట్టి నేను ఈ గోడ వారను పెట్టానండి. ఇలా మనం నిమ్మ చెట్లనైతే చాలా సులువుగా పెంచుకోవచ్చండి. నీరు ఎక్కువైతే మాత్రం చెట్లు చనిపోయే అవకాశం ఉంది. మన తోటలో ఇదివరకు ఒక చెట్టు కూడా చనిపోయిందండి. తర్వాత దీనికి వేరు కుళ్ళు తెగులు ఎక్కువగా వస్తుందండి. అందుకే మనం తరచూ వేపపిండి వేయటానికి ప్రయత్నించండి. వేపపిండి వేయటం వలన కొన్ని వేరు వ్యవస్థ బాగుండటానికి ఉపయోగపడుతుంది. అలాగే వేప ఆకులతో తయారు చేసిన కంపోస్టులు కూడా వేస్తే చాలా మంచిది. ఇలా వేపపిండి, వేప ఆకుతో చేసిన కంపోస్టులు వేసుకుని ఈ నిమ్మ చెట్లని జాగ్రత్తగా కాపాడుకుందాం. టెర్రస్ గార్డెన్లో కూడా మనకు అవసరానికి ఒక 4 కాయలు కోసుకునేటట్టు ఈ కుండీల్లో కూడా మనం ఎంత చక్కగా పెంచుకోవచ్చండి. మీకు ఇంకొన్ని ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇది బత్తాయి చెట్టు చూసారా, ఇది కూడా మనకి ఆకులైతే ఇలా ఉన్నాయి. ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రకంగా ఉంటుందండి. ఇది మొన్నే వేశాను, చిన్న బకెట్లో వేశాను, తర్వాత మార్చుకుందామని. ఇది కూడా మనకి ఇంచుమించు సంవత్సరానికి 2 కాపులు అయితే కాస్తుందండి. ఇలా వేశాను. అలానే తీయని నారింజ అన్నారు, మన టెర్రస్ గార్డెన్లో చాలా బాగా కాస్తుందండి. ఈ నారింజ చెట్టు కూడా నేను ఇలా వేశాను. ఇది కూడా అంటే టెర్రస్ గార్డెన్లో ఎప్పుడూ కూడానండి కుండీల్లో వేసే మొక్కలు అంట్లు మాత్రమే వేసుకోవాలి. మనకి గింజతో వేసినవి వేస్తే అండి తొందరగా కాయు, అంతకుమించి ఏమీ కాదండి. ఇప్పుడు నిమ్మ చెట్టు ఉందంటే మనకి విత్తనంతో వేసినట్టేనండి. అది చక్కగా మనకు ఇప్పుడు కాస్తుంది. నాకు అది 3 సంవత్సరాలు అయ్యిందండి, ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. అలా మనకు టైం. చెట్లు చూసారా, మనకి ఇవి 3 రకాలు వచ్చాయండి. నాకు తెలిసి ఇది నిమ్మ చెట్టు అండి.
ఇది నిమ్మని తెలుస్తుంది, కానీ ఇది మాత్రం నాకు డబ్బ చెట్టు అని అనుకుంటున్నానండి. విత్తనంతో వచ్చింది. ఇది కూడా మనకి ఒక 3 సంవత్సరాల టైం పడుతుందండి కాపు అయితే కాయటానికి. ఇప్పుడు ఒక సంవత్సరం అయింది ఇది. ఇప్పటికి ఇది మనకి కొంచెం డల్ అయ్యిందండి. ఇలా ఎల్లో అయ్యింది అంటే మొక్కలకే పోషకాలు లేనట్టు అర్థం. ఇలా గ్రీన్గా ఉంది అంటే అండి మొక్క చాలా ఆరోగ్యంగా ఉన్నదని అర్థం. ఈ చిగుర్లు ఇలా లేత రంగు వస్తుందండి. తర్వాత ఆకు ఇలా గ్రీన్గా రావాలి. ఇలా వస్తేనే ఇది హెల్దీగా ఉందని అర్థం. తర్వాత కొన్ని కొమ్మలు ఉన్నాయి కదండి, ఈ చిన్న చిన్న కొమ్మలు, నాసుగా ఉన్న కొమ్మలు తీసేసుకుని ఈ కొమ్మల్ని ఇలా తాడేసి కట్టుకుని ఈ కింద కొమ్మలు అన్నిటిని మనం చక్కగా రిమూవ్ అయితే చేసేయాలండి. అలా చేసేస్తే ఈ 4 కొమ్మలకే వెళ్ళే బలమంతా ఈ కొమ్మకు వచ్చి ఇది ఇంకా బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది. అలా నేను ఎప్పటికప్పుడు కొమ్మలను అయితే కట్ చేసేసుకుంటానండి. ఇదేమోనండి, ఇది అంటే కానండి ఏమిటో అన్నది తెలియదండి. ఇది గజనిమ్మ లేక ఏంటో అన్నది అర్థం కాలేదండి. ఇది కూడా మనకి అంటేనండి. ఇది మనం ఎప్పుడూనండి అంట్లు కొనుక్కోవాలండి. అంటు కొనుక్కుంటే మనకు ఒక సంవత్సరంలో కాపు అయితే వస్తుంది. అదే మనం విత్తనంతో అయితే మాత్రం ఈ నిమ్మ చెట్టు, నారింజ చెట్టు ఇలాంటివి మనకు ఒక 3 సంవత్సరాలు టైం పడుతుందండి. వాటర్ శాతం ఎక్కువ ఇవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. నేనైతే వీటికంటూ కేర్ కూడా ఏమీ తీసుకోనండి. కాయలు కాసే చెట్లకైతే కొంచెం ఏదో చేస్తాను. వీటికి అన్నిటితో పాటే ఇస్తాంటాను. వీటికి అప్పుడప్పుడు వీటికి పురుగులంటూ ఏమీ ఉండవండి. కానీ మీకు ఆకులో కలిసిపోయేటట్టు చిన్న పురుగు, పచ్చ పురుగు వస్తుందండి. అది నాకు కరివేపాకు చెట్టుకుంది. తర్వాత ఈ నిమ్మ, నారింజ ఈ వాటికి అన్నిటికీ ఉంటుంది. ఆ పురుగు మా తోటలో ఉన్న తొండండి, తొండ అయితే బాగా తింటుంది. మా తోటలో తొండలు చాలా ఉన్నాయి, మీకు ఒకసారి చూపించాను కూడానే. ఇలా వాటికంటూ మందు అయితే మన దగ్గర ఏమీ లేదండి, చూసి ఏరి పారేసుకోవటమే. కానీ నేను ఎప్పుడన్నా దొరుకుతాయి చంపి పాడేస్తాను. మన మొక్కలకే కంపోస్ట్గా కూడా వేసేస్తాను. ఇలా ఈ మొక్కలనైతేనండి ఇలా చేశాను. తర్వాత మన తోటలో తీయటి నారింజ నేను ఈ సంవత్సరం వేశానండి, లేదంటే కాయలు వచ్చును. ఈ నిమ్మ చెట్టు మాత్రం ఇది వచ్చింది, ఇది సంవత్సరం అయింది. ఇది ఒక 6 నెలలు అయ్యిందండి మొక్క, ఇప్పుడు బాగా పెరుగుతుంది. ముందు చిన్న కుండీలో వేసుకుంటానండి, ఆ తర్వాత సైజు పెరిగాక పెద్ద దాంట్లోకి మార్చుకుంటాను. కనీసం మనం ఇదిగో మల్లి చెట్టుని చూసారా, ఈ బకెట్ కనీసం ఈ బకెట్లో అన్నా వేసుకోవాలండి ఈ చెట్లు. ఈ కాస్త పెరిగితే ఈ కుండీలు దీనికైతే సరిపోవు.
మనం పెద్ద కుండీని మార్చుకుందాం. కానీ అన్నిటికీ పెద్ద కుండీలే పెట్టాలి అంటే కొంచెం సాధ్యమయ్యేది కాదు కదండి. అందుకే మనం ముందుగా ఇలా పెంచుకుని ఆ తర్వాత పెద్ద దాంట్లోకి మార్చుకుందాం. ఎర్రమట్టిలో ఉంటుంది అన్నాను కదండి, ఇసుక ఎర్ర రేగడి అంటే అది ఎర్రమట్టి అండి. అది దాంట్లో ఇసుక శాతం ఎక్కువ ఉంటుంది, ఆ నేలలోనే బాగా కాస్తుంది నిమ్మ చెట్లు. అయితే మనం నల్ల మట్టి అయితే మాత్రం 2 వంతులు మట్టి, 1 వంతు ఇసుక తీసుకోండి, తర్వాత 1 వంతు కంపోస్టులు తీసుకోండి. ఇలా మనం ఎక్కువ ఇసుక శాతం ఉండేటట్టు చూసుకుంటే వేసిన నీళ్లు వేసినట్టే కిందకి వచ్చేస్తాయి. కోకోబిట్ అయితే వేయొద్దండి. మీకు ఇలాంటి ఎండుటాకులున్నా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మనం మట్టిని ఎప్పుడూ కూడా వేసిన నీళ్లు వేసినట్టే బయటకైతే వచ్చేయాలండి. మా తోటలో మట్టి అయితేనండి ఇలాగే ఉంటుందండి, ఇసుకలాగా వేసిన నీళ్లు వేసినట్టే కిందకైతే వచ్చేస్తాయి. నాకు ప్రతిరోజు నీళ్ళైతే వేయాలండి మా మొక్కలకే, అలానే ఉంటుంది. అలానే ఎరువులు కూడా మనం ఆవు ఎరువు వేసుకుంటే ఇలా మనం నెలకొక్కసారి ఆవు ఎరువు వేసుకుంటే సరిపోతుందండి. మొక్కలు చాలా బాగా హెల్దీగా వస్తాయి. అన్ని రకాల పోషకాలు కూడా ఆవు ఎరువులో ఉంటుందండి. ఆవు గేదెల ఎరువు ఏదైనా సరే, మేకల ఎరువు ఇలా చినుకు వచ్చినప్పుడు వేసుకుంటే అండి మొక్కలకి మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇది కలర్ ఎలా ఉంది కదండి, ఇప్పుడు ఎరువు వేస్తున్నాను కదండి, మనకి వారం రోజులకే మనకి ఇది రంగు అయితే మారిపోతుందండి. ఇలా నేను ఈ కటింగ్ అయితే కొన్ని కొన్ని కటింగ్లు అయితే చేసేస్తానండి. ఇలా చేస్తేనే ఈ చెట్టు మనకి బాగా పెరుగుతుంది. ప్రతి కొమ్మ మనం ఉంచేసామనుకోండి ఆ చెట్టు ఇంకా చుట్టూరే పెరుగుతానికి అవకాశం ఉండదండి. చూసారా, ఇలా తీసేసాను కదండి. ఇప్పుడు ఈ చెట్టు బాగా పెరుగుతుంది. అన్ని కొమ్మలు ఉండటం వలన కిందనే పెరగటానికి అవకాశంగా ఉంటుందండి. అందుకే నేను ఇలా కట్ చేసేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు దీన్ని ఇలా తాడేసి కట్టేసుకుంటే ఇలా నిటారుగా పెరగటానికి బాగుంటుంది. ఇప్పుడు మనం ఇలా కొన్ని కొన్ని తీసేసుకోవటం వలన చూసారా చక్కగా ఇలా మనకి కొన్ని కొమ్మలు తీసేయటం వలనండి దానికి అనుకూలంగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా బాగా వచ్చిందండి, వచ్చి డల్ అయిపోయింది. దీన్ని కూడా మనం జాగ్రత్తగా పెంచుదాము. ఇలా అంటూ మొక్క కింద నుంచి వచ్చిన దాన్ని పెరగనివ్వకూడదండి. అది పెరిగితే మనకు ఆ చెట్టులాగా అయిపోతుంది. ఇలా చాలా బాగా వస్తుందండి ఈ చెట్టు. మరి కాకపోతే ఏ నిమ్మ అన్నది తెలియదు నాకు. ఈ ఆకు చూస్తే పెద్ద సైజు ఉంది, గజనిమ్మేమో అనుకుంటున్నాను. చూడాలండి మరి, మనం పూత వచ్చి కాయ వచ్చే వరకు మనం ఏమీ చెప్పలేం. అలాగా విత్తనంతో వేసిన చెట్లు ఉన్నాయనుకోండి, ఈ చెట్లకి మనం అక్కడ ఎక్కడైనా మనకి పప్పర పనాస్ కానీ డబ్బ కానీ నిమ్మ కానీ ఏదైనా బాగా కాసిన చెట్లు కొమ్మలు తెచ్చండి, అంట్లు కూడా కట్టుకోవచ్చండి. అలా కూడా వీటిని చక్కగా మనం ఇప్పుడే కాయించుకోవచ్చు. కాస్త పెరగనివ్వండి. దీనికి నేను డబ్బాకాయ చెట్టు నుంచి కొమ్మ తెచ్చి అంటైతే కడతానండి కాస్త పెరిగాక. అవి కూడా నేను సక్సెస్ అయితే అయ్యానండి. ఇప్పుడు ట్రై చేద్దామండి. మొక్కలు నేను రెండు మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా తెల్లగా పసుపు రంగులోకి వచ్చేసింది అంటే దీనికి పోషకాలు లేవని అర్థం అండి. వాటర్ ఎక్కువైనా ఇలా ఉంటుంది, కానీ ఆరోగ్యంగా ఉన్న మొక్క ఇలా వేపుగా దూరం దూరంగా ఆకులు వచ్చి చక్కగా హెల్దీగా ఉంటుందండి. ఇది చూడటానికి లేత పచ్చ చిగుర్లు, ముదరాకు మనకే ఆకు ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పెరుగుతుందో. ఇలా మనం మన ఇంట్లో ఉన్న వాటిని వీటికి ఇచ్చి చక్కగా పెంచవచ్చండి. ఇంతేనండి నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్పాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి.
మనకి ఇంట్లో ఒక నిమ్మ చెట్టు ఉంటే అండి, అవసరానికి మనం ఒక కాయ కోసుకుని ఇలా ఉపయోగించుకుందాం. అమ్మో, కాయ చూసారా రాలిపోయింది, పచ్చిగానే ఉందండి. మరి ఏం చూసారా రాలిపోయిందో తెలియదు. ఇలా మనమైతే 4 కాయలైతే కోసుకున్నామండి. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసినవి మీకు నిమ్మ చెట్టు గురించి చెప్పాను. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై. లోకా సమస్త సుఖినో భవంతు.